ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ సమాధానము కలుగునుగాక. ఆమెన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. 104వ కీర్తన 24వ వచనము. యెహోవా, నీ కార్యములు ఎన్నెన్ని విధములుగా ఉన్నవి, జ్ఞానము చేత నీవు వాటన్నిటినీ నిర్మించితివి, నీవు కలుగు చేసిన వాటితో భూమి నిండి ఉన్నది. ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డారా, ఈ భూమి అట దేవుని యొక్క కార్యముల వలన నిండి ఉన్నది. మన జీవితంలో దేవుని కార్యము కొరకు మనం ఎదురు చూస్తూ ఉంటామండి. ఆ కార్యములు మనం పొందుకోవాలంటే మొదట మనము దేవుని యందు విధేయత కలిగి, దేవుని వాక్యమందు మనము భయభక్తులు కలిగి, దేవుని కృపయందు మనం నమ్మిక ఉంచి ప్రభు మీద మనం ఆధారపడితే ప్రభు నిశ్చయముగా మన జీవితంలో ఆయన చేసేటువంటి కార్యములు ఊహకు మించినవండి. ఈ రోజున నీ జీవితంలో దేవుని కార్యము నువ్వు పొందుకోవాలంటే నీవట మొదట దేవునికి లోబడే వ్యక్తిగా ఉండాలి. దేవుని వాక్యానుసారంగా ప్రవర్తించే వ్యక్తిగా ఉండాలి. ఇక్కడ వాక్యం ఏమంటుందంటే, జ్ఞానము చేత నీవు వాటిని నిర్మించితివి. ఈ భూమి మీద ఉన్నటువంటి కార్యములు, ఆయన చేసినటువంటి కార్యములు ఈ భూమి మీద నిండి ఉన్నప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ కార్యాలు ఆయన చేస్తే మనము దేవుని యొక్క జ్ఞానాన్ని మనం గ్రహించి ఆ కార్యాలు పొందుకోవాలండి. దేవుని కార్యాలు పొందుకోవాలంటే మనం ఏం చేయాలో తెలుసండి? ప్రభునందు విశ్వాసం ఉంచాలి, ప్రభు కొరకు జీవించాలి. అప్పుడు ప్రభు వలన గొప్ప కార్యాలు మనం పొందుకుంటాం. నిశ్చయముగా ప్రభు యొక్క గొప్ప కార్యములతో ఈ భూమి నిండి ఉన్నది. అటువలనే నీవు కూడా నింపబడినట్లుగా నా ప్రభు ఆశీర్వదించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మీ కార్యములు అనేవి ఊహకు మించినవి. భూమి మీద మీరు లెక్కకు విస్తారమైనటువంటి కార్యములు చేసి ఉన్నారు. మా జీవితంలో మేము కూడా కార్యాలు పొందాలంటే మొదట మిమ్మల్ని గూర్చినటువంటి దైవ జ్ఞానమును, మిమ్మల్ని గూర్చినటువంటి దైవ భయాన్ని మేము కలిగిన వారమై నిలిచినప్పుడు నీ కార్యములు మేము పొందుకునే వ్యక్తులుగా నిలిచి ఉంటామని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. ఇట్టి మాటలు మీరు మా జీవితంలో స్థిరపరిచి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.